అందరికీ నమస్కారం అండి. ఈ నెల 18వ తారీఖు నుంచి జనసేన పార్టీ నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభమవుతుంది. పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు క్రియాశీలక సభ్యత్వం కోసం ఈ నెల 18 నుంచి 10 రోజుల పాటు జరిగే ఈ జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ మహాయజ్ఞంలో ప్రతి ఒక్క కార్యకర్త, అలాగే నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ పాల్గొనవలసిందిగా ఈ సందర్భంగా నేను విన్నవించుకుంటున్నాను. ప్రతి మండలంలో వాలంటీర్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారి ద్వారా ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని నమోదు చేయడం జరుగుతుంది. గతంలో కూడా మూడు పర్యాయాలు చేయించుకున్న ప్రతి ఒక్కరు రెన్యువల్ చేయించుకోవడంతో పాటు జనసేన పార్టీ సిద్ధాంతాలు, ఆశయాలు నచ్చిన వాళ్ళు, అలాగే జనసేన పార్టీ సానుభూతి పరులు, అలాగే మెగా అభిమానులు, పవన్ కళ్యాణ్ గారు అభిమానులు కూడా వాలంటీర్స్ ద్వారా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేసి అత్యధిక సంఖ్యలో మన నియోజకవర్గం నుంచి జిల్లాలో పెద్ద సంఖ్యలో నమోదు చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో ఆయా మండలాల్లో, పంచాయతీలో, గ్రామాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. దీనికి సంబంధించి 18వ తారీఖున అధికారపూర్వకంగా ప్రారంభమవుతుంది. ఆ రోజు నుంచి 10 రోజుల పాటు జరిగే ఈ మహాయజ్ఞంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై జనసేన, జై భీమ్, జై హింద్.